Team India star ప్లేయర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఈ జోడీ భారత్ ఫ్యాన్స్ని టెన్షన్ పెడుతుంది. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన T20 world cup super 8 మ్యాచ్లో హిట్ మ్యాన్ విరాట్ కోహ్లీ పెద్ద ఇన్నింగ్స్ ఆడలేకపోయారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన రోహిత్ శర్మ ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకున్నారు. ఆ తర్వాత హిట్ మ్యాన్ అతని నుంచి భారీ ఇన్నింగ్స్ వస్తుందని అందరూ ఆశించారు. కానీ హిట్ మ్యాన్ 8 రన్స్ చేసి పెవిలియన్కి చేరుకున్నాడు. ఈ వరల్డ్ కప్ స్టార్టింగ్ నుంచి నిరాశపరుస్తున్న విరాట్ కోహ్లీ వెస్టిండీస్ పిచ్పై తన ఫ్లాప్ షోను కొనసాగించారు. సూపర్ 8 ఫస్ట్ మ్యాచ్లో టీమిండియా ఎలాంటి మార్పులు లేకుండా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఓపెనింగ్ రావడంతో అభిమానులు భారీ అంచనాలు పెంచుకున్నారు. ఎడమచేయి పేసర్లను ఎదుర్కోవడంలో ఇబ్బంది పడుతున్నటువంటి హిట్మ్యాన్ ఈసారి కూడా ఆఫ్ఘనిస్తాన్ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఫారూఖీకి వికెట్ల ముందు దొరికిపోయాడు. కేవలం 8 రన్స్ స్కోర్ వద్ద రోహిత్ శర్మ తన వికెట్ని ఇచ్చాడు. ఏ ఫార్మాట్లోనైనా లెఫ్ట్ ఆర్మ్ పేసర్లు వేసిన బాల్సుల్లో రోహిత్ శర్మ ఇబ్బందుల్లో పడుతూనే ఉన్నాడు. T20 cricket గురించి మాట్లాడితే రోహిత్ శర్మ 19 ఇన్నింగ్స్లలో లెఫ్ట్ ఆర్మ్ పేసర్ల చేతిలో 8 సార్లు అవుట్ అయ్యాడు. సూపర్ 8లో రోహిత్ శర్మ ఈ బలహీనత భారత్ టీంలో టెన్షన్ పెడుతుంది. రోహిత్ శర్మకు తోడుగా న్యూయార్క్ పిచ్చుల్లో నిరాశపరిచిన రన్ మెషిన్ విరాట్ కోహ్లీ వెస్టిండీస్లో కూడా తన ఫ్లాప్ షోని కొనసాగించాడు. ఆఫ్ఘనిస్తాన్ స్టార్ బౌలర్ రషీద్ ఖాన్ 24 రన్స్ వద్ద విరాట్ కోహ్లీని పెవిలియన్కి పంపించాడు. అయితే బౌలర్లు బ్యాటింగ్లో సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యాలు రాణించడంతో ఆఫ్ఘనిస్తాన్పై టీమిండియా పైచేయి సాధించింది. అయితే ఐసీసీ టోర్నీలో భారత్ టీంకు బలమైన ఆస్ట్రేలియా టీం నుంచి ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితులలో జూన్ 24 లోగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తమ యొక్క పాత టచ్లోకి రాకపోతే టీమిండియా కష్టాలు మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారత్ టీం తన తర్వాతి మ్యాచ్లో బంగ్లాదేశ్, ఆస్ట్రేలియాతో తలపడనుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.